Narmada audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద ఏశాల. నేను రాసిన ఈ హృద్యమైన ప్రేమ కథని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. అనుకోని పరిణయం భాగం యాభై రెండు. నన్ను నువ్వు తల్లిలా భావించి ఏ విషయం దాచకుండా అసలేం జరిగింది? మీ మధ్య గొడవ జరగడానికి కారణమేమిటి? అది చెప్పు అనునయంతో అడిగింది అనామిక. అనామిక ఇలా అడిగేసరికి ఆమెను సూటిగా చూడలేక తన కనురెప్పలు నేలవాల్చింది ఉర్వి. ఆమె ఇబ్బంది పడుతుంది అనుకున్న అనామిక, మరేం పర్వాలేదు చెప్పు ఉర్వి, ఆమె మీద ఒత్తిడి తెచ్చింది ఆమె. ఎవరికో ఒకరికి చెప్పుకుంటే గాని గుండె భారం తీరేలా లేదు అనుకున్న ఆమె చిన్నగా తల పంకించింది. సిగ్గో బిడియమో తెలియదు కానీ ఉర్వి అనామికను చూస్తూ చెప్పలేక తన చేతి మునివేళ్లను చూసుకుంటూ, ఎక్కడి నుండి చెప్పమంటారు అత్తయ్య? పెళ్ళైన మరుక్షణం నుంచి ఆయన నా మీద కోపంతో విరుచుకుపడుతూనే ఉన్నారు బాధతో అన్న ఆమె ఆ బాధని దిగమింగుతున్నట్టు కళ్ళను గట్టిగా మూసింది. అసలు మీ పెళ్ళెలా జరిగింది? వాడు నిన్ను ఎప్పుడు చూశాడు? ఎక్కడ చూశాడు? నాకు చెప్పకుండా పెళ్లి చేసుకున్నాడు అంటే మీది లవ్ మ్యారేజా? అనుమానంతో అడిగింది అనామిక. అయ్యో అత్తయ్య, అంత అదృష్టం నాకెక్కడుంది? నేనైతే ఆయనను మొదటిసారిగా పెళ్లిలోనే చూశాను. కానీ ఆయన నన్ను చూస్తే చూశారేమో నాకు తెలియదు. అది మీరు మీ అబ్బాయిని అడగండి. నేను మైసూర్లో ఉండి చదువు పూర్తి కాగానే ఒక మంచి కంపెనీలో ఉద్యోగం సంపాదించి చక్కగా నా మానాన నేను ఉద్యోగం చేసుకుంటూ హ్యాపీగా ఉన్నాను. ఒకరోజు సడన్గా మా మేనమామ ముత్తుస్వామి ఫోన్ చేసి అత్తయ్యకు ఆరోగ్యం బాగోలేదు, త్వరగా రమ్మని చెప్పారు. నేను నిజమే అనుకొని ఆఫీసులో లీవ్ పెట్టి ఊటీలో ఉన్న మా మేనమామ దగ్గరికి వచ్చాను. తీరా వచ్చి చూస్తే మా అత్తయ్య దేవమ్మ ఆరో అనారోగ్యంతో ఏమీ లేదు, ఆరోగ్యంతో చక్కగా గుండ్రాయిలా ఉంది. అత్త, మీరు బాగానే ఉన్నారు కదా, మరెందుకని ఉన్న పలంగా నన్ను రమ్మని చెప్పారు? అనుమానంతో అడిగాను. దానికి ఆవిడ ఒక ఫోటో నా చేతిలో పెట్టింది. నేను ఆ ఫోటో పట్టుకున్నాను, కానీ దాన్ని చూడలేదు. ఈ ఫోటోలో ఏంటి? అనుమానంతో అడిగాను. ఆమె ముసిముసిగా నవ్వి, ఈ అబ్బాయికి నువ్వు చాలా బాగా నచ్చావట, నిన్ను పెళ్లి చేసుకుంటాను అన్నాడు. కానీ కట్నం అవసరం లేదు, ఉన్న పలంగా పెళ్లి చేసేస్తే చాలు అన్నాడు. చూసావుగా అబ్బాయి ఎంత లక్షణంగా ఉన్నాడో, పైగా గొప్పింటి బిడ్డ, ఇంతకన్నా మంచి సంబంధం మేం తేగలమా? అందుకని నువ్వు ఒప్పుకుంటే రేపే నీ పెళ్ళి అంది మా అత్త. ఆమె చెప్పింది విని నేను తెల్లబోయాను. ఊహించని విషయం కావడంతో కాసేపటి వరకు నా బుర్ర పనిచెయ్యలేదు. చిన్నగా తేరుకొని, ఈ అబ్బాయికి అందం డబ్బు ఉంటే సరిపోతుందా అత్త? ఎవరో ఏమిటో తెలియకుండా అలా ఎలా నన్ను పెళ్లి చేసుకోమంటావు? అలా నాకు ఇష్టం లేదు కూడా. అందుకని అతని ఫోన్ నంబర్ ఉంటే ఇలా ఇవ్వు, నేను ఒకసారి మాట్లాడతాను. ఆ తర్వాత చేసుకోవాలా వద్దా అనేది నిర్ణయించుకొని చెప్తాను అనగానే ఆమె నా మీద కోపంతో గయ్యుమని ఇంత ఎత్తున లేచింది.
తల్లీ తండ్రి లేని నిన్ను మేము బాగా చదివించి పెద్దదాన్ని చేసినందుకు ఇదేనా నువ్వు మాకు ఇచ్చే గౌరవం, మర్యాద? ఇంతవరకు నిన్ను జాగ్రత్తగా చూసుకున్న వాళ్ళం ఒక మంచి అబ్బాయి చేతిలో పెట్టడం మాకు తెలియదా? కోపంతో అరిచిన ఆమె. మీ మామయ్య అతని గురించి అన్నీ తెలుసుకున్న తర్వాతనే ఈ పెళ్ళికి ఒప్పుకున్నారు. నీకు ఇష్టమున్నా లేకున్నా నువ్వు ఈ పెళ్ళి చేసుకొని తీరాలి. కాదు కూడదు అంటే ఇప్పుడే మేమిద్దరం ఉరివేసుకొని చస్తాం అని నన్ను ఎమోషనల్ బ్లాక్ మెయిల్ చేసింది. అయినా చెప్తే వింటుందేమోనన్న చిన్న ఆశతో అత్తా మరోసారి ఆలోచించు అన్నాను. ఇంకా ఆలోచించడానికి ఏమీ లేదు. రేపు నీ పెళ్ళి అంతే ఫిక్స్ అంది. మరో మాటకు అవకాశం ఇవ్వలేదు ఆమె. చేష్టలు ఉడిగిన నేను చేసేదేమీ లేక సరే అన్నాను. అలా ఆ మరుసటి రోజు గుడిలో సింపుల్గా మీ అబ్బాయితో నా పెళ్ళి జరిగింది. ఆ వెంటనే మీ అబ్బాయి నన్ను ఇక్కడికి తీసుకొని వచ్చారు. ఇక అప్పటి నుండి నన్ను ఏదో ఒక మాట అంటూ సాధిస్తూనే ఉన్నారు. ఆయన ఎందుకు బాధపడుతున్నారో, నన్ను తిడుతూ కొడుతూ ఎందుకు బాధ పెడుతున్నారో మొదట్లో నాకేమీ అర్థమయ్యేది కాదు. అడగడానికి ధైర్యం చాలక మౌనంగా భరించేదాన్ని. అప్పుడప్పుడు నన్ను దగ్గరికి తీసుకోవాలని చూసేవాడు. అలా దగ్గరికి తీసుకున్నప్పుడు నా ఒంటి మీద కనిపించిన పుట్టుమచ్చలు చూసి తను బాగా డిస్టర్బ్ అయ్యేవారు. విపరీతమైన కోపంతో కొట్టడం తిట్టడం చేసేవారు. ఆ కోపంలో ఏదేదో అనేవారు. కానీ ఏదీ స్పష్టంగా చెప్పేవారు కాదు. నేను ఆయన మాటల్ని అర్థం చేసుకోవాలని ప్రయత్నించిన నాకు అర్థమయ్యేది కాదు. తలా తోకా లేని మాటల్లా తోచేది. మొన్న కూడా అలాగే ఇష్టంగా నన్ను దగ్గరికి తీసుకున్నారు. తన ప్రేమనంతా నాకు చూపిస్తూ ఉండగా నా ఎదపై ఉన్న పుట్టుమచ్చ ఆయనకు కనిపించింది. అంతే, ఒక్కసారిగా ఆయన మూడ్ మారిపోయింది. విపరీతమైన కోపంతో విచక్షణా జ్ఞానాన్ని కోల్పోయారు. నిజం చెప్పాలి అంటే ఆ క్షణంలో ఆయన మృగం అయ్యారని చెప్పొచ్చు. మానవత్వాన్ని మర్చి ఇష్టం వచ్చినట్టుగా కొట్టారు. నోటికి ఎలా వస్తే అలా తిట్టారు. ఆ తిట్లను వినలేకపోయాను. ఆ దెబ్బల్ని తట్టుకోలేకపోయాను. సహనం నాలో నశించింది. ధైర్యం కూడగట్టుకొని అకారణంగా నన్నెందుకు కొడుతున్నారు అని ఎదురు తిరిగాను నేను. నన్నే ఎదురు ప్రశ్నిస్తావా అని మరింత వైల్డ్గా మారిపోయారు. తన చేతి బలమంతా నా మీద చూపించారు. అక్కడికి నేను రీజన్ చెప్పి కొట్టండి అని అరుస్తూనే ఉన్నాను. అన్నీ తెలిసి కూడా ఏమీ తెలియనట్టు నటిస్తున్నావ్. పైగా రీజన్ అడుగుతున్నావ్. అదేమిటో నీకు చెప్పాలా? ఇప్పుడు నీకు కారణం కావాలా? అయితే ఉండు రీజన్ చూపిస్తాను అని కబోర్డ్లో నుండి కొన్ని ఫోటోలు తీసి నా చేతిలో పెట్టారు. వాటిని చూసి నేను హతాశురాలినయ్యాను అని ఇంకా చెప్పలేక కన్నీటి పర్యంతం అయ్యింది ఉర్వి. అప్పటి ఆ చేదు అనుభవం తలుచుకుంటుంటే ఆమె ఒళ్ళు భయంతో సన్నగా వణికింది. ఏడవవద్దని ఉర్వి వీపు నిమిరి ఆమెను ఊరుకుండబెట్టిన అనామిక ఇంతకూ ఆ ఫోటోలు ఎవరివి? అవి ఇలా ఇవ్వు నేనొకసారి చూస్తాను అంది. అత్తయ్యా అవి అని భయంగా చూసింది ఆమె. మరేం పర్వాలేదు ఇలా ఇవ్వు అనడంతో.
తన సూట్ కేసులో ఉన్న ఫోటోలను తీసి అన్నీ ఇవ్వకుండా ఫర్వాలేదు ఎవరైనా చూడొచ్చు అన్న విధంగా ఉన్న ఒక ఫోటోని అందులో నుండి తీసి అనామిక చేతికి ఇచ్చింది. ఆమె ఆ ఫోటోను చూసి ఇందులో ఉన్నది మీరిద్దరే కదా! దానికి వాడికెందుకు కోపం వచ్చింది? అయినా ఇలా మీరు ఎప్పుడు దిగారు? అనుమానంతో కళ్ళు చిన్నవి చేసి కనుబొమ్మలు ముడివేసింది అనామిక. అత్తయ్యా! ఈ విషయం నాకు తెలియదు. ఇది మా పెళ్ళి కాకముందు తీసినవట. ఇలా ఎవరు తీశారో, ఎందుకు తీశారో, ఎప్పుడు తీశారో నాకు తెలియదు. ఈ ఫోటోల కారణంగానే ఆయన నన్ను పెళ్లి చేసుకున్నానని చెప్పారు. ఎవరో ఈ ఫోటోలు ఇలా తీసి ఆయనను బ్లాక్ మెయిల్ చేశారట. మీ ఆస్తి, అంతస్తు కోసం నేను ఇలా ఫోటోలు తీయించి అవి ఆయనకు పంపి బ్లాక్ మెయిల్ చేసి పెళ్లి చేసుకున్నాను అన్నది ఆయన అభియోగం. కానీ అత్తయ్యా! ఇది నిజం కాదు. ఇదంతా నేను చెయ్యలేదు. నేను అలాంటి దాన్ని కాదు. నన్ను నమ్మండి ఏడుస్తూనే రెండు చేతులెత్తి దండం పెట్టింది ఉర్వి. అనామిక ఆలోచనగా చూస్తూ ఉంటే అసలు ఈ ఫోటో నేనెప్పుడు దిగానో నాకేమీ గుర్తులేదు. ఎవరో కావాలని నన్నిరికించారు ఉర్వి అంటుంటే అనామిక ఆ ఫోటోని నిశితంగా పరిశీలించింది. ఇది మార్ఫింగ్ చేసినట్టు ఏమీ లేదే? డౌట్ పడింది ఆమె. అయ్యో అత్తయ్యా! మీరన్నట్టు అది మార్ఫింగ్ కాదు. ఈ ఫోటోలో ఉన్నది నేనేనని ఒప్పుకుంటాను. కానీ పెళ్ళికి ముందే ఇలాంటి నీచమైన పని నేను చెయ్యలేదు అత్తయ్యా! మీరు నమ్మితే చాలు అని అనామిక రెండు చేతులు పట్టుకొని దుఃఖాన్ని ఆపుకోలేక బావురుమంది. ఆమె ఆలోచిస్తూ మౌనంగా ఉండిపోయింది. ఆమె మౌనాన్ని అపార్థం చేసుకున్న ఉర్వి. అత్తయ్యా! మీరు కూడా మీ అబ్బాయిలాగే అనుకుంటున్నారా? నా గురించి అంతే నీచంగా ఆలోచిస్తున్నారా? బాధతో ఆమె గొంతు రుద్ధమైంది. లేదని తల అడ్డంగా ఊపిన అనామిక ఈ పని ఎవరు చేయించి ఉంటారా అని ఆలోచిస్తున్నాను అంది. నిజంగా అత్తయ్యా! మీకు నా మీద కోపంగానీ, అనుమానం కానీ లేదా? నమ్మకం లేక మళ్ళీ అడిగింది ఉర్వి. నువ్వు ఇన్నోసెంట్ అని నేను నమ్ముతున్నాను. నువ్విలాంటి టైపు కాదని నిన్ను చూసిన మొదటి క్షణమే నాకర్థమైంది. ఇదంతా ఎవరో పన్నిన పన్నాగం. దానికి మీ ఇద్దరూ బలయ్యారని నేను అనుకుంటున్నాను. నువ్వు బాధపడకు. దీని వెనుక ఎవరున్నారు? ఏంటి అనేది నేను త్వరలోనే తెలుసుకుంటాను అన్న అనామిక. అవును ఈరోజెందుకు ఏడ్చావ్? మళ్ళీ వాడేమైనా అన్నాడా? అని ఆమె ఉర్విని సూటిగా చూసింది. ఉర్వి తప్పు చేసిన దానిలా తల వంచుకొని. ఉదయం ఆయన జిమ్ కి వెళ్తూ నువ్విలా ఈ గదిలో ఉండకు. నాకేమీ బాగోలేదు. తన గదిలో ఉండమని చెప్పి వెళ్ళారు. నాకు ఇష్టం లేక నేను వెళ్ళలేదు. ఇక్కడే ఉన్నాను. దాంతో ఆయనకు కోపం వచ్చింది. జిమ్ నుండి వచ్చాక నా దగ్గరికి వచ్చారు. నీకు ఒకసారి చెప్తే అర్థం కాదా? ఎందుకు నా మాట వినడం లేదు నువ్వు అని కోప్పడ్డారు. నేను ఉక్రోషంతో నా వల్ల మీకు మనశ్శాంతి లేకుండా పోయింది. నేనిక్కడ ఉండను. నాలుగు రోజుల తర్వాత వెళ్ళిపోతాను. ఆ మాత్రం దానికి నేను మీ గదికి ఎందుకు రావాలి? నేను రాను అని కాస్త మొండిగా సమాధానమిచ్చాను. దాంతో ఆయనకు మళ్ళీ కోపం వచ్చింది.
నన్ను వదిలేసి వెళ్ళడం అంత ఈజీ అనుకున్నావా? ఒక్క సంవత్సరం వరకు నువ్వు నాతోనే ఉండి తీరాలి. ఇది మన అగ్రిమెంట్ అని ఏవో కాగితాలు తెచ్చి నా చేతిలో పెట్టారు. నేను మరోసారి ఆశ్చర్యంతో ముఖం తెల్లముఖం వేశాను. అగ్రిమెంట్ ఏంటి? అలాంటిదేమీ మన మధ్య లేదే అన్నాను. అలాగా? అయితే నీ చేతిలో ఉన్న కాగితాలు చదువు. దానిపై నువ్వు పెట్టిన సంతకం చూడు అన్నారు. నేనెప్పుడూ ఎలాంటి పేపర్ల మీద సంతకం పెట్టలేదు. ఇదేదో ఫోర్జరీ అయి ఉంటుందని ఆయనతో వాదులాటకు దిగుతూ ఆవేశపడ్డాను. ఆయన ఈగో హర్టయింది. కోపం నషాళానికి అంటింది. వెధవేషాలు వేయడం, నేనేమీ చెయ్యలేదని అమాయకంగా చెప్పడం ఇవన్నీ నీకు ఎక్కడ నేర్చుకున్నావ్? ఏ డ్రామా కంపెనీలో తర్ఫీదు పొందావ్? బేస్ వాయిస్తో అన్న ఆయన అయోమయ స్థితిలో ఉన్న నాతో మనది కాంట్రాక్ట్ మ్యారేజ్ అని చెప్పి వెళ్ళారు. నేను చెయ్యని తప్పుకి పనిష్మెంట్ అనుభవిస్తూ, నేను పెట్టని సంతకాలకు బాధ్యత వహించవలసి వచ్చినందుకు బాధపడ్డాను. భారమైన మనసు మనోవేదనతో నలుగుతుంటే నిస్సహాయ స్థితిలో ఉన్న నేను ఇదిగో ఇలా ఏడుస్తూ పడి ఉన్నాను నిర్వేద్యంతో అంది ఉర్వి. అంతా విన్న అనామిక ఉర్విని కోపగించుకోలేదు సరికదా ప్రేమగా వీపు నిమిరి తల్లిలా ఆప్యాయత పంచింది. ఎద మోయలేని భారంతో ఉన్న ఉర్వికి కాస్త ఓదార్పుగా అనిపించింది. గుండె భారం కొద్దిగా తగ్గింది. ఆమె ఒడిలో తలపెట్టుకుని పడుకుంది. ఆమె ముఖంపై పరుచుకున్న వెంట్రుకలను సవరించి చూడు ఉర్వీ! చెయ్యని తప్పుకి నువ్వెలా బాధపడుతున్నావో వాడూ అలాగే బాధపడుతున్నాడు. ఆ బాధ నుండి ఎలా బయటపడాలో తెలియక ఆ ఫ్రస్ట్రేషన్ అంతా నీ మీద చూపిస్తున్నాడు. అంతే తప్ప నీ మీద ప్రేమలేక కాదు. అలా లేనివాడు అయితే తన గదికి రమ్మని నిన్నెందుకు పిలుస్తాడు చెప్పు? ఒక్కపూట నువ్వు పక్కన లేకపోయేసరికి వాడికి రాత్రి నిద్రపట్టలేదని వాడి ముఖం చూస్తేనే తెలుస్తుంది. దాన్ని బట్టి అర్థం చేసుకో వాడికి నువ్వంటే ఎంతిష్టమో, ఎంత ప్రేమనో! లేదంటే నిన్నిలా తన గదికి రమ్మని రమ్మనడు కదా! పైగా నువ్వు తనకి దూరంగా వెళ్తాను అంటే సంతోషించేవాడు కదా! అలా చేయలేదు అంటేనే తెలుస్తోంది వాడికి నీపై ఉన్న అనురాగం ఎలాంటిదో! ఇప్పటికైనా నువ్వు ఆవేశపడకుండా వాడిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. అందరి మెంటాలిటీ ఒకేలా ఉండదు కదా! వాడికి వాళ్ళ నాన్నలాగే ప్రేమను ఎక్స్ ప్రెస్ చేయడం చేతకాదు. కాకపోతే వాళ్ళ నాన్నకి సహనం. వీడికేమో ఆవేశం, కోపం ఎక్కువ. హుం అని గాఢంగా నిట్టూర్చిన అనామిక నువ్వే సర్దుకుపోవాలి అంది. నిజంగా ఆయనకు నా మీద ప్రేమ ఉందా? అది చూపించడం మాత్రమే రాదా? ఉర్వి మనసులో ఎన్నెన్నో భావాలు, బుర్రలో ఏవేవో అనుమానపు ఆలోచనలు అంతకంతకూ లోతుగా వెళ్తున్నాయి. ఆమెను డిస్టర్బ్ చేస్తూ ఉర్వీ అని పిలిచింది అనామిక. కథ కొనసాగుతుంది. వ్యూవర్స్, తడియారని బంధం అనుబంధం హార్ట్ టచింగ్ లవ్ స్టోరీ రెగ్యులర్గా ఇస్తున్నాను. చదివి మంచి సమీక్ష పెట్టండి. స్టోరీ నచ్చితే హైప్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. అంతేకాదు త్వరలో మరో స్టోరీతో మీ ముందుకి రాబోతున్నాను. అది కూడా చూడండి. Thank you.